సో నేను చెప్పబోయేది ఏమంటే, ఇప్పుడు మనకు షుగర్కి కంపల్సరీ మనము ప్రతి 3 నెలలకు కానీ అలా డాక్టర్ గారు చెప్పినట్టు కంపల్సరీ పరీక్షలు అనేవి కంపల్సరీ చేయించుకోవాలి మనం. ఇప్పుడు షుగర్ అన్కంట్రోల్డ్ ఉంటే ఇమీడియట్గా మనము మీ ఎవరైతే మీ కన్సల్ట్ డాక్టర్ గారు ఉంటారో వాళ్ళ దగ్గర కంపల్సరీ మీరు అప్రోచ్ అవ్వాలి. సో ఇప్పుడు మన షుగర్ గురించి చెప్పాలంటే షుగర్ వ్యాధి రెండు రకాలు ఉంటుంది. ఒకటి type 1 diabetes mellitus అంటారు, రెండోది type 2 diabetes mellitus అంటారు. type 1 diabetes mellitus అంటే చాలామందికి ఏమంటే ఇన్సులిన్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది అనమాట. వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షనే తగ్గిపోతుంది, దాన్ని type 1 diabetes mellitus అంటారు. type 2 diabetes mellitus అంటే వాళ్ళ ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది కానీ ఇన్సులిన్ ఎక్కడైతే పని చేయాలో ఎండ్ ఆర్గన్ అక్కడ పని చేయదు, because of insulin resistance అలా పనిచేయదు అనమాట టైప్ 2 అనేది. చాలా వరకు టైప్ 2 అనేది మనకు లావుగా ఉన్న వాళ్ళు, ఒబీస్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి మనకు టైప్ 2 diabetes అనేది కనిపిస్తూ ఉంటుంది. సో టైప్ 1 వచ్చి ఇది యూజువల్గా ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోవడం వల్ల కొన్ని ఫ్యామిలీస్ ఫ్యామిలియల్గా రావడం కానీ, దీని ఆటోమ్యూన్ ప్రాబ్లం అంటే మన రోగనిరోధక శక్తి ప్యాన్క్రియాస్ మీద అటాక్ చేయడం వల్ల కానీ అలా type 1 diabetes mellitus అనేది వస్తుంది. సో ఇప్పుడు type 2 diabetes mellitus గురించి మాట్లాడుకుంటే చాలా వరకు కమ్యూనిటీలో ఎక్కువ మోతాదు ఉండేది type 2 diabetes mellitus ఉంటుంది. అది దాని గురించి మాట్లాడుకుంటే అధిక బరువు ఉన్నవాళ్ళు మెయిన్గా చేయాల్సింది ఏమంటే బరువు తగ్గాలి. That is the main concern regarding type 2 diabetes mellitus. అంటే ఒబిసిటీ అనేది చాలా అది మెయిన్ ఫ్యాక్టర్ అవుతుంది అనమాట షుగర్ కంట్రోల్ అవ్వడానికి. తర్వాత రెండోది ఏమంటే మనకు రోజు కంపల్సరీ డైలీ వర్కప్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, మినిమం వారానికి 4 రోజులు అలా మినిమం అర్ధ గంట రోజు వాకింగ్ చేయడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ అలా చేయాలి. తర్వాత దీంతోపాటు ఆహారపు డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. డయాబెటిక్ డైట్ ఫాలో అవ్వాలి. డయాబెటిక్ డైట్ అంటే మనము ఏం తీసుకుంటాం? డయాబెటిక్ డైట్ అంటే ఇప్పుడు షుగర్స్ అనేవి, షుగర్ ప్రోడక్ట్స్ కానీ షుగర్స్ అనేవి మొత్తం అవాయిడ్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. రెండోది రైస్ కంపల్సరీ అనుకుంటే రైస్ ఒక పూట ఎస్పెషల్లీ లంచ్ పీరియడ్లో తీసుకోవాలి. తర్వాత క్వాంటిటీ ఆఫ్ రైస్ అవి తగ్గించి మోస్ట్లీ మనము ఎక్కువ మోతాదు ఫైబర్ ఫుడ్ లైక్ వెజిటబుల్స్ కానీ, తర్వాత ఎక్కువ మోతాదు బ్రౌన్ రైస్ కానీ, తర్వాత మిల్లెట్స్ కానీ అంటే కొర్రలు, సామలు, పరిగెలు, రాగి ఇలాంటివి మన ఆహారంలో ఎక్కువ ఇన్వాల్వ్ చేసుకుంటే చాలా వరకు షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. జొన్న రొట్టె ఇలాంటివి కూడా మనము ప్రిఫర్ చేయొచ్చు. సో ఇది డైట్ థెరపీ అంటే షుగర్కి type 2 diabetes ఉన్న వాళ్ళకి కొద్దిగా డైట్ అనేది ఈ విధంగా ఫాలో అయితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తర్వాత మనకు మీ డాక్టర్ గారిని అప్రోచ్ అయ్యి షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళు పెట్టే మందుల్ని క్రమంగా కంపల్సరీ ఈ టైంలో ఇది వేసుకోవాలి, ఈ టైంలో ఇది వేసుకోవాలని కరెక్ట్గా వాడుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో డిస్కంటిన్యూ చేయడం కానీ, వితౌట్ డాక్టర్ ఇది అడ్వైస్ లేకుండా ఆపేయడం కానీ అవి చేయకూడదు. తర్వాత రెగ్యులర్ కంపల్సరీ మానిటరింగ్ ఉండాలి. అంటే నెలకి కానీ 3 నెలలకు కానీ ఏ విధంగా అయితే డాక్టర్ గారు సజెస్ట్ చేశారో ఆ విధంగా మనము మానిటరింగ్ చేసుకోవాలి. 3 నెలలకు ఒకసారి HbA1c అని ఉంటుంది, పరీక్ష కంపల్సరీ చేయించుకోవాలి. HbA1c levels below 7 ఉండాలి. అలా ఉంటే మనకు diabetes వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అవి తగ్గుతాయి. లైక్ మనకు కాంప్లికేషన్స్ diabetes లో ఎస్పెషల్లీ 5 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అవుతాయి. అలాంటి మన HbA1c below 7 ఉంటే అది మనము 5 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయ్యే కాంప్లికేషన్స్ని 20 సంవత్సరాల వరకు కూడా మనం కాంప్లికేషన్స్ డెవలప్ అవ్వకుండా మనం ఆపగలం. సో ఈ విధంగా HbA1c అవన్నీ కంట్రోల్లో ఉంటే ఉండి కరెక్ట్గా మానిటర్ చేసుకొని కరెక్ట్గా మందులు వాడుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా మనకు sugar అనేది కంట్రోల్లో ఉంటుంది.